ఏమో కదా
సుక్కాకు
సుక్కాకు ఏం చేస్తావు ఇప్పుడు?
చుక్కాకు మనం పప్పు వేసి పుల్లగూర అలా చేసుకుంటున్నాం కదా, అందుకని ఈరోజైతే పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. ఎలా చేయబోతున్నానో వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి.
నీట్గా అయితే ఒలిసేసుకొని కడిగి పెట్టుకుంటాను. ఆకు అయితే పుల్లగా ఉంటుంది. ఇది పచ్చడి అయితే చేస్తా, అంటే నూలు వేసి పచ్చడి అయితే చేస్తాను అనమాట. నూలు చుక్కకూర పచ్చడి అనమాట. లేత కాళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఆకు అయితే గుంజుకొని వచ్చేసాను. పచ్చట్లోకి ఏమేమి కావాలనేది చూపించేస్తా. నువ్వులు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, తెల్లగడ్డ. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే కాగింది. ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసేసుకుంటున్నా. నూనె అయితే దోరగా వేయించుకోవాలి. ఆకునైతే బాండట్లు అయితే వేసేసుకుంటున్నా. నీళ్ళు అయితే వేయలేదు, అంటే చుక్కాకు కదా, నీళ్ళు ఊరుతుంది అనమాట. ఆకు కొంచెం అవుతుంది ఆకు ఉడికే లోపల. మెత్తగా అయితే ఉడికిపోయింది. కొంచెం అంటే కొంచెం చింతపండు అయితే వేసుకుంటున్నాను, అంటే రుచికి అనమాట. మిరపకాయలు అయితే మెత్తగా దంచేసుకున్నాను. ఉప్పు కొంచెం, తెల్లగడ్డ, నూనె అయితే వేసుకొని దంచేసుకుంటా. మెత్తగా అయితే దంచేసుకున్నాను. ఇప్పుడు chukkakura అయితే ఇందులో వేసేసుకొని దంచేసుకుంటా. మిరపకాయలు అలా కలిసేదానికి అనమాట ఇలాగా కలిపెట్టేసాను. అంటే మెత్తగా ఉడికిపోయింది ఆకేమైనా, అంటే మొత్తం కలిసేదానికి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసి దంచేసుకుంటా. పచ్చడి తిరగబోసేదానికి బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆయిల్ అయితే కాగింది. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు నూనెలో కలిసేటట్టు బాగా అయితే కలిసే కలిపెట్టేసుకోవాలి.
రెడీ అయిపోయిందా నువ్వుల రోటి పచ్చడి?
అయిపోయింది. చుక్కాకు నూలు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూస్తుంది.
బాగుంది. కారము పులుపు అన్నీ బాగా అయితే సరిపోండాయి. బాగుంది పచ్చడి అయితే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.